K C R కట్టించినటువంటి పేదలకి
డబుల్ బెడ్రూమ్.
డబల్ బెడ్రూమ్ ప్లాట్స్ ఇవి. ఇది హైదరాబాదు లింగంపల్లి దగ్గర ఉన్నటువంటి కొల్లూరులో నిర్మాణం జరిగినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవి. అర్హులైనటువంటి పేదలకు పట్టాలు కూడా పంపిణీ చేయటం జరిగింది. మరికొద్ది రోజుల్లోనే మరి కరెంటు, వాటర్ సప్లై చేసి అందరూ గృహప్రవేశాలు చేసుకోవాలని చెప్పేసి ఆర్డర్స్ జారీ అయినాయి.
లేని ఫ్లాట్లు ఉన్నవారికి ఆల్రెడీ కొన్ని వెళ్ళిపోయినాయి.
2 BHK dignity housing colony, Kollur.
1, అది 2, ఇది 1.
ఇవి K C R గారు ఇచ్చినటువంటి, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు K C R గారు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అర్హులైనటువంటి పబ్లిక్కి. అందమైనటువంటి గార్డెన్స్, సువిశాలమైనటువంటి ప్లేసెస్లో, ఎందుకంటే వండర్గానే మంచిగానే నిర్మాణం జరిగింది. ఎంతవరకు స్టాండర్డ్ అనేది ఏంటనేది ఒక 2 ఇయర్స్లో తెలుస్తుంది. వర్షాలు ఎక్కువ కురిస్తే తడుస్తాయా, స్లాపులు కనుక తడుస్తాయా అనేది తెలవాలంటే 1 ఇయర్ 2 ఇయర్స్ ఆగాల్సిందే. కాకపోతే చూడటానికైతే చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇవన్నీ వాటర్ ట్యాంకులు అండి. సప్లై.
గార్డెన్ మటుకి చాలా బాగుంది. గార్డెన్, చెట్లు మంచిగా పచ్చగా కనపడుతున్నాయి. ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, పేదవాడికి కావలసింది సొంత ఇంటి కల. దాన్ని తీర్చిన వాడే నిజమైనటువంటి రాజకీయ నాయకుడు. ఎందుకంటే పేదవాడికి కావలసింది కూడు గూడు, ఈ రెండు ఉంటే చాలనుకుంటాడు. కాబట్టి ఈ 2 BHK plots అనేవి ఏ గవర్నమెంట్ అయినా కానీ ఇలాంటి పేదవాళ్ళకి ఇలాంటి నివాస ప్రాంతాలను కనుక ఏర్పాటు చేస్తే వాళ్ళు ఎప్పుడూ గుండెల్లో నిలిచిపోయి ఉంటారు. ఎందుకంటే ఈ రోజున వీళ్ళకి కరెంటు ప్లస్ వాటర్ కూడా సప్లై అవుతుంది. 3 డేస్ 4 డేస్లో, ఇంకా ఈ రోజు నుంచి ఒక 3 డేస్ 4 డేస్లో అందరూ వచ్చి ఇక్కడ ఉండటానికి సౌలభ్యవంతంగా అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క 2 BHK ప్లాట్ని కైవసం చేసుకున్నటువంటి మరి ఒక వ్యక్తి ఇక్కడ పర్సన్ ఉన్నారు. అతని మాటల్లో మనం ఎలా సంతోషపడుతుండే ఏంటనేది మనం అతని మాటలను తెలుసుకుందాం. ఓకే అండి, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ మీ పేరు?
మేము మాదాపూర్ నుంచి వచ్చాము. మాదాపూర్లో మా ఎమ్మెల్యే గారు అరెకపూడి గాంధీ గారు, మా కేసీఆర్ గారు మేము ఎప్పుడు అప్లై చేసుకున్నాము. మాకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చారు. ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఈరోజు కరెంటు నీళ్లు ఇస్తారంట. మేము తొందరలోనే ఈ ఫ్లాట్లోకి వచ్చి ఇక్కడ నివాసం ఉండడానికి అనుకుంటున్నాము. మేము చాలా ఆనందపడుతున్నాము.
ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు ఈ ప్రాసెస్ మొదలై మీరు అప్లై చేసుకొని?
మేము అప్లై చేసుకుని ఒక 4, 5, 6 సంవత్సరాలు అవుతుంది సార్. అది ఎలక్షన్ ముందు సెలెక్ట్ చేసారు, అప్పుడు పట్టా ఇచ్చారు. ఇప్పుడు మాకు వాటర్ కరెంటు ఇస్తున్నారు కాబట్టి మమ్మల్ని అందరినీ రమ్మన్నారు. మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఈ 2 రోజులు, ఒక రోజు 2 రోజుల్లో అన్నీ కనెక్ట్ చేసి ఇస్తారంట మాకు వాటరు కరెంటును. మేము ఇంకా తొందరలో ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాసం
ఇల్లు వచ్చినందుకు మీరు మీ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషపడుతున్నాం. మీ కేసీఆర్ గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఎన్ని సంవత్సరాలు అయినా సరే మేము కేసీఆర్ గారు గుండెల్లోనే, మా గుండెల్లోనే ఉంటాడు కేసీఆర్ గారు.
చూసారా ఫ్రెండ్స్, ఎందుకంటే పేదవాడికి కావాల్సింది ఏంటంటే ఇల్లు.
ఇప్పుడు వరకు మేము రెంట్లు కట్టలేక చాలా బాధలు పడ్డాము. ఇప్పుడు మాకు రెంట్ లేకుండా మాకు కేసీఆర్ గారు ఇల్లు ఇచ్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది మాకు మా పిల్లలకి.
ఓకే శేష్ గారు, చాలా సంతోషం. ఎందుకంటే పేదవాడికి ఇల్లు వచ్చిందంటే నేను కూడా సంతోషిస్తాను. మీకు ఆ ఇల్లు వచ్చినందుకు మీ కుటుంబం అంటే మీ మేడం కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఎలా ఫీల్ అవుతున్నారు?
మా మేడం కానీ మా పిల్లలు కానీ చాలా ఆనందపడుతున్నారు. కేసీఆర్ గారు ఇల్లు ఇచ్చారని మేము చాలా సంతోషపడుతున్నాం.
ఓకే అండి, thank you అండి, thank you so much. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మరి 2 BHK flats ఇవి మొత్తం చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే లోన్ ఎలా ఉన్నాయి అనేది ఇంకా మనం చూడలేదు. మరి లోన్ కూడా చాలా అద్భుతంగా, రూమ్స్ చాలా అద్భుతంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పనిసరిగా చేయండి. Thank you so much friends. Government ఏదనేది కాదు, పేదవాడికి.